Hello guys, welcome back to Mahi seven three vlogs. ఈరోజు సండే కదా, సరదాగా ఈవినింగ్ కాఫీ తాగుదామని బయలుదేరాను. సో ఈ రెండిట్లో ఏ బైక్ ఎత్తుకోవాలో అర్థం కాలేదు. అదేమో నన్ను ఎత్తుకోబో అని, ఇదేమో నన్ను ఎత్తుకోబో అని. <laughs> సో
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇది ఆ పెద్ద బండి ఇన్నర్ ఫీలింగ్. దానికి కానీ మాటలు వస్తే ఇట్లే మాట్లాడుతుంది. సో జోక్స్ అపన్, ఎక్కువ సిటీస్లో అయితే స్కూటీసే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటాయి. నేనైతే స్కూటీనే తీసుకుంటాను. సో ఇది వచ్చి ఓలా అండి, కొత్తగా తీసుకున్నాము, ఎలక్ట్రిక్ వెహికల్. కంఫర్ట్గా ఉంది నాకైతే. చాలామంది ఓలాకి రేటింగ్ తక్కువ ఇస్తారు, ఎందుకంటే ఈ రీల్స్లో చూసి బైక్స్ చెడిపోతున్నాయి, ఏదో ఒక problem, battery problem, next charging సరిగ్గా రాదనో, సో ఇలాంటి కంప్లైంట్స్ చెప్తూనే ఉంటారు. ఒకసారి కాలిపోతుంటాయి, పేలిపోతుంటాయని. సో నాకైతే అలాంటి కంప్లైంట్స్ అయితే ఏం అనిపించలేదు, స్మూత్గా ఉంది. నేనైతే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో రివ్యూ అయితే చేశానండి, అన్ని వెహికల్స్ చూశాను ఏవైతే ఉన్నాయో. ఏథర్, నెక్స్ట్ ఇది టీవీఎస్ ఐక్యూబ్, చేతక్, ఇవన్నీ చూశాను. కానీ వీటన్నిటితో పోలిస్తే ప్రైస్ వైజ్, మైలేజ్ వైజ్ అయితే ఓలా అయితే బెటర్గా ఉంది. ఇది వచ్చి Ola gen second generation top end model, one thirty kilometres ఇస్తుందండి. వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పడం వచ్చి వన్ ఎయిటీ చెప్తారు మనకి, కానీ మనకు వచ్చేది వన్ థర్టీ. సో నేను వచ్చి రివ్యూ చేసినప్పుడు అయితే మనం తోలేదాన్ని బట్టి ఉంటుందండి మైలేజ్. ఘాట్ సెక్షన్లో అయితే ఓవరాల్ వచ్చి ఒక సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ అయితే వస్తుందండి మనం హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేస్తే. అదే డౌన్ సెక్షన్ అనుకోండి, మీకు ఈజీగా హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఓలాలో అయితే కంప్లైంట్స్ అయితే ఏమి ఉండవండి, క్లీన్ అండ్ నీట్ బైక్. ఇది ఓలా గురించి అయితే. సో ఇంకొకటి దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే పక్కన పోయే జనాలకైతే తెలియదండి, ఇది సౌండ్స్ రావు కాబట్టి వెహికల్ వస్తున్నట్లు తెలియదు. ఇదే ఒకటి మైనస్ పాయింట్. అది వాళ్ళకైనా ఇబ్బంది ఉండొచ్చు, మనకైనా ఇబ్బంది ఉండొచ్చు ఎప్పటికైనా. ఇది ఒకటి ప్రాబ్లం సాల్వ్ అయితే రెక్టిఫై అయిపోతుంది. సో ఓలా గురించి పక్కన పెడితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే ఈవినింగ్ టైం సండే కదండి, సో సరదాగా అలా ఒక టీ తాగుదామని బయలుదేరాను. ఒక ఫైవ్ థర్టీ అరౌండింగ్. నేరుగా కనపడుతున్నాడు కదా మా బాస్. రేపు మా బాస్ బర్త్డే అండి. సో యాక్చువల్గా ఈ వీడియో తీసింది కూడా బాస్ గురించి మాట్లాడదామని మాట్లాడదాం మాట్లాడదామనే లోపే బాస్ దర్శనం ఇచ్చాడు. సో ఇది గైస్, తిరుపతి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారిది అడ్డా అండి. ఎందుకంటే తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఉంటే కంపల్సరీ పక్కాగా పవన్ కళ్యాణ్ గారు గెలిచేవారు. సో మాకు ఎక్కడున్నా పవన్ కళ్యాణ్ గారే ఇంకొక రేంజ్లో ఉంటారు. ఈ వీడియో మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడదామని ఫిక్స్ అయ్యానండి నేనైతే. ఇంకా తిరుపతి వైజ్ వస్తే తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలు అయితే అదిరిపోయాయి. ఎందుకంటే రేపు బర్త్డే కాబట్టి ఎక్కడ చూడు ఫ్లెక్సీస్ అయితే పెట్టేశారు.
ఆయన్ని చూస్తే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుందండి. సో ఇప్పుడైతే తిరుపతి ప్రశాంతంగా ఉంది, ఒక పాజిటివ్ వైబ్లో ఉన్నట్లు అనిపిస్తుంది తిరుపతి. అంటే స్వేచ్ఛ వచ్చినట్లుంది తిరుపతికి. సో నాకు తెలిసి తిరుపతిలో సపోర్ట్ చేసిన లీడర్స్లో కిరణ్ రాయల్ గారు ఒకరు, నెక్స్ట్ బోత్ హరిప్రసాద్ సార్ గారు, వీళ్ళిద్దరూ అయితే బాగా సపోర్ట్ చేశారండి. పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఉన్నారు. So so hats off to వీళ్ళిద్దరికి అయితే. ఎందుకంటే ఒకసారి పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఉన్నా పోయినా అదే పార్టీలో ఉండాలని, ఏదో పదవి ఇస్తున్నారు కదా అని ఆశ ఇచ్చి జంప్ అవ్వడం కాదండి. సో దానికి ఆ మీనింగే వేరేగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఎన్నో అవమానాలు పడ్డారండి పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ స్టేజ్కి రావడానికి. చాలామందిగా చాలా మాటలు పడ్డారు చూడండి. అన్ని మాటలు పడిన తర్వాత లాస్ట్కి చిరునవ్వుతో జనాల ముందుకు వచ్చారు, జనాలే నమ్మి గెలిపించారు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిలో నాకు ఎందుకు ఆయన అంత పిచ్చి అంత నిజాయితీగా ఉంటారని క్వశ్చన్ అయితే నాకు వచ్చిందండి. సో అప్పుడే ఆలోచించింది. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన మినిస్ట్రీలో కూడా ఆయన ఏవైతే చెప్పారో క్యాంపెయినింగ్ టైంలో కానీ ఆయన చేయాలనుకునేటివి కానీ అవే సెలెక్ట్ చేసుకున్నారండి, అవే పదవులు అయితే తీసుకున్నారు. ఏవైతే ఉన్నాయి విలేజ్ ఇంప్రూవ్మెంట్స్, నెక్స్ట్ పంచాయతీరాజ్ శాఖ కానీ, నెక్స్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, సైన్స్ కానీ, ఇవన్నీ ఆయన అయితే కనుక్కున్నారు వీళ్ళల్లో వీటిలోని సమస్యలు ఉన్నాయి, ఇవే బాగా డెవలప్ చేయాలని. సో అలాంటివే తీసుకున్నారండి పవన్ కళ్యాణ్ గారు. ఇది అండి ఏ నాయకుడికైనా ఉండవలసిన లక్షణం. హోమ్ మినిస్టర్ తీసుకొని ఇరిగేషన్ ఇవన్నీ తక్కువ అని అయితే నేను చెప్పను, కానీ జనాలకి సమస్య ఏదుంది, మనం ఏం చేయాలి అని ఆలోచించేవాడే అండి నాయకుడు. సో పవన్ కళ్యాణ్ గారు అదే రీతిలో ఆలోచించారు కాబట్టి అండి పవన్ కళ్యాణ్ గారు అంత ఇష్టం నాకు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇది థర్డ్ మంత్ అవుతుంది ఛార్జెస్ తీసుకొని ఏపీ డిప్యూటీ సీఎంగా వచ్చినప్పటి నుంచి ఆయన డెవలప్ చేసింది ఏంది అంటే, సో ఒకప్పుడు గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఇండిపెండెన్స్ డే వచ్చిందంటే ఆయనే చెప్పారండి hundred rupees two hundred rupees ఇచ్చేవారంట celebrate చేసుకోవడానికి. ఒక్కసారి ఆలోచించండి మీరు, hundred rupees two hundred rupees ఏందండి, చాక్లెట్లు కూడా రావు హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్కి. సో అలాంటిది పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇప్పుడు టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ చేశారు. సో ఇది హ్యాట్స్ ఆఫ్ అండి పవన్ కళ్యాణ్ గారికి. నెక్స్ట్ వచ్చి రీసెంట్గా ఈ గ్రామ సభలు నిర్వహించారు, దాంట్లో కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. సో ఇలానే, ఎందుకంటే ఇలా తిరగడం వల్ల జనాల్లో సమస్యలు ఏమున్నాయని తెలుస్తుందండి. ఇంకొకటి మెయిన్ ఏంటంటే అండి, ఇప్పుడు ఎవరు సమస్య వచ్చినా కూడా నాకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, న్యాయం చేస్తారని ఒక ధీమాతో చలో పిఠాపురం వెళ్ళిపోతున్నారు. అలానే పిఠాపురంలో లేకపోతే తా తాడేపల్లిగూడెం. సో ఇక్కడికి వెళ్ళి జనసేన ఆఫీస్లో కూర్చొని ఎమ్మెల్యేస్కి మన పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కంప్లైంట్స్ ఇస్తున్నారు. అవి కంపల్సరీగా పవన్ కళ్యాణ్ గారు రెక్టిఫై చేస్తున్నారు. అండ్ రాగానే పవన్ కళ్యాణ్ గారు మెయిన్ చేసింది ఏంటంటే అండి, ఒక అమ్మాయి మిస్సింగ్ కేసు అండి. ఒక అమ్మాయి మిస్సింగ్ కేసు తొమ్మిది నెలల నుంచి చేయలేంది పవన్ కళ్యాణ్ గారు తొమ్మిది రోజుల్లో చేశారండి. ఇంతకన్నా నిరూపించుకోవడానికి ఏముంటుంది చెప్పండి? ఆయన ఏలెత్తి చూపించుకోవడానికి ఏమన్నా ఉందా అండి? ఒక్క పాయింట్ చూపించండి. వచ్చిన ఒక రెండు నెలల్లోనే ఇంత చేస్తే ఇంకా ఐదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఇంకెంత చేయొచ్చు? నాకైతే పవన్ కళ్యాణ్ గారే సీఎం లాగా ఉందండి ఇప్పుడు. డిప్యూటీ సీఎం, ఒకప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఎవరో కూడా తెలిసేవాళ్ళు కాదు. ఆయనకి ఏ పదవి వచ్చినా కూడా దానికంటూ ఒక మార్క్ అనేది ఉండిపోతుందండి. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. అలానే నాకు మన నేషనల్ యాంథమ్ ఫ్లాగ్ చూస్తే అదే విధంగా గూస్ బంప్స్ వస్తాయండి. పవన్ కళ్యాణ్ గారు మన నేషనల్ ఫ్లాగ్ ఇద్దరు ఒకటే అండి. ఏ మాత్రం కొంచెం కూడా తీసేయలేము, అంత రెస్పెక్ట్ ఇస్తాము. మనం నేషనల్ ఫ్లాగ్ ఎంత రెస్పెక్ట్ ఇస్తామో పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతే రెస్పెక్ట్ ఇస్తాం మనము. సో నెక్స్ట్ అయితే కొంచెం గ్యాప్ ఇస్తాను, మరీ సోదంటారు. మనము టీ అయితే తాగడానికి వచ్చాను కదండి. తిరుపతిలో గరుడ కేఫ్ అని కొత్తగా ఓపెన్ చేశారు. యాక్చువల్గా అయితే మేము మామూలుగా వేరే దగ్గర తాగేవాళ్ళం. సో ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము. ఇది పెట్టి ఒక త్రీ డేస్ అయింది. జనాలు అయితే భారీగానే ఉన్నారు. సో ప్రైజెస్ చూసుకుంటే ఆల్ టిఫిన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రైజెస్ కూడా వన్ ఫిఫ్టీ బిలోనే ఉన్నాయి అన్నీ. మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొని తినచ్చు. టేస్ట్ అయితే నేను టిఫిన్స్ అయితే చేయలేదు, కానీ టీ అయితే టేస్ట్ చేశానండి. టీ ప్రైస్ వచ్చి ట్వంటీ రూపీస్, కొంచెం ఎక్కువే కానీ టీ అయితే not bad not good అండి, బాగానే ఉంది, ట్రై చేయొచ్చు. కానీ ప్రైజే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. Fifteen rupees is worthable, twenty అయితే ఎక్కువ అండి. రేటింగ్ అయితే నేను హండ్రెడ్కి సెవెంటీ అయితే ఇస్తాను ఈ టీకి. ఇంకోటి గ్లాస్ చూడగానే మనకు వచ్చేది ఒకటే గుర్తు అండి, జనసేన గుర్తు. గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అనే డైలాగ్ అయితే గుర్తొస్తుంది గ్లాసుని చూసినప్పుడల్లా. సో అది గ్లాసును పట్టుకున్నప్పుడల్లా ఒక పవర్ ఉంటుందండి. సో వీడొచ్చి రాజాగాడు ఎగ్జామ్ కోసమని కర్నూలుకి వెళ్తున్నాడు. సో అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అయ్యాడు. సో కంగ్రాట్స్ రాజా, బాగా రాయి. నెక్స్ట్ వచ్చి చెప్పాను కదా, ప్రీ బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయినాయండి తిరుపతిలో మొత్తం అండి. ఇదైతే ఒక ఫ్లెక్సీయే ఉంది, ఇంక ఈ రోడ్ రోడ్ మొత్తం పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలే. చెప్పాను కదండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే అక్కడ ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇంకోటి పట్టిందల్లా బంగారం అంటారు కదా, అట్లా పవన్ కళ్యాణ్ గారు ఏది పట్టుకుంటే అది దానికంటూ ఒక మార్క్ అయితే ఉండిపోతుంది. ఇప్పుడు యాక్చువల్గా ఇది పార్ట్ వన్ వీడియో అండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను. సో నా వీడియో కూడా సరిపోవట్లేదు, నైన్ మినిట్సే పెడుతున్నానండి వీడియో అయితే. సో పార్ట్ టూ కోసం అయితే కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి. సో ఇది guys video. Once again happy birthday Pawan Kalyan గారు. మీరంటే మాకు పిచ్చి అండి, ఎంత పిచ్చి అంటే కోయేసుకుంటాం కావాలంటే అంత పిచ్చి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్నాను guys. So please support me. Thank you for watching. Jai Hind.